హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో తీసినటువంటి వీడియో అండి. కార్తీక మాసంలో చాలా అంటే చాలా వీడియోస్ తీసాము, కానీ వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టడానికి చాలా డిలే అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలుసు కదండి, మెడ నొప్పి అని, ఇలాగా కాళ్ళు విపరీతమైన నొప్పులని. నేను టెస్ట్ చేయించుకున్నానండి. అయితే వాళ్ళు ఏమన్నారంటే కాల్షియం తక్కువ ఉంది అని అని చెప్పారనమాట. సరే నిదానంగా కానీ పోస్ట్ చేద్దాము, అన్ని వీడియోస్ మీకు షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా షేర్ చేస్తూ ఉన్నాను. నిన్నటి వీడియోలో దిండుది ఒకటి మామూలుగా చూపించానండి, షార్ట్ వీడియో. చాలామంది ఇది కూడా ప్రమోషన్ చేస్తారా అని అంటూ ఉన్నారండి. మేము ప్రమోషన్ కాదండి, ఆ దిండు వల్ల నాకు మెడ నొప్పులు బాగా నయమయ్యాయి అని చెప్పేసి నేను ఆ విధంగా మీతో షేర్ చేసుకున్నాను. కొంతమంది చాలా బాగుందండి అని కొంతమంది పెట్టారు. సో అందరికీ thank you so much అండి. ఇంకా ఈరోజు ఏంటంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే వెరైటీ వంటలు చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా నేను పైకి వచ్చానండి. పైన మామూలుగా బచ్చలాకు ఉంది కదా, ఎర్ర బచ్చలాకు అనమాట. సో వాటితో పప్పు చేసుకుందాము. అలాగే కొత్తిమీర అప్పటికప్పుడు మనం వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది, వడలోకి వేస్తే బాగుంటుందని చెప్పేసి కొంచెం కొత్తిమీర ఎక్కువగానే కట్ చేసుకున్నానండి. ఇంత ముందుకు మామూలుగా నాకు తెలియక కొత్తిమీరనంతా పీకేసేదాన్ని, కానీ మనకు మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, మీరు కట్ చేసి తీసుకోండి మళ్ళీ వస్తుంది ఆకులని అని చెప్పారనమాట. సరే వడలోకి మునగాకు వేసి చేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యము బాగుంటుంది వెరైటీగా అన్నట్టుగా మునగాకును ఈ విధంగా పీక్కుంటున్నాను. మెయిన్గా ఈ చెట్టు మా ఫ్రెండ్ తులసి ఇచ్చిందండి. అసలు చిన్న చెట్టు అయినా కూడా నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా చిన్న కుంపట్లలో అంటే కుండీలలో వేసుకోండి, అప్పటికప్పుడు పప్పులోకైతేనేమి, అలాగే ఇలాగ వడలలోకైతేనేమి, చపాతీలోకైతేనేమి జస్ట్ కొంచెం ఒక పిరికడంత తీసుకొని అలాగ వేసేసుకొని మనం చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే అన్ని విధంగా తీసుకొని బచ్చలాకు అలాగే కొత్తిమీర మునగాకు ఈ మూడింటిని తీసుకొని లోపలికి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు వంట మొదలు పెడుతూ ఉన్నానండి. ఉదయం మామూలుగా ఉప్మా చేసుకున్నాను, బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. ఇంకా మధ్యాహ్నానికి మాత్రం ఇలాగా చేస్తూ ఉన్నాను.
అయితే మా చిన్నమ్మాయి వచ్చిందండి. మొన్న పెద్దమ్మాయి వచ్చినప్పుడు కొన్ని వెరైటీస్ చేశాను కదా. ఎప్పుడు పెద్ద ఆమె వచ్చినప్పుడైనా వెరైటీస్ మమ్మీ, నేను వచ్చినప్పుడు కూడా వెరైటీస్ చెయ్యి అంటే చిన్నామెకి కొంచెం నాన్ వెజ్ ఇష్టం అండి. సరే ఇంకా కార్తీక మాసంలో మనం తినం కదా అని చెప్పేసి వడ చేస్తూ ఉన్నాను. ఇంకా మధ్యాహ్నం ఎప్పుడైనా వంట మొదలు పెడుతున్నాను అంటే ఫస్ట్గా బియ్యం కడిగి పెట్టుకుంటానండి. ఇంకా మనము పాత బియ్యం అయితే కొంచెం ఉప్పు వేసి కడిగేసుకున్నామనుకో చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా కూడా అలాగనే చేస్తాను. కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసేసి కడుగుతానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు బచ్చలాకు ఉంది కదా, ఎప్పుడు వట్టి కారం వేసేసి బచ్చలాకు పప్పు చేసాము, ఇప్పుడు వెరైటీగా పచ్చిమిరపకాయలు వేసి చేసుకుందాము అని చెప్పేసి అందులో మేము ఎక్కువ శాతం ఆకుకూర పెట్టినాము అంటే మీకు గుర్తుందో లేదో టమాటా పండు పెట్టనండి. ఈసారి టమాటా పండు పెట్టి బచ్చలాకుతో పప్పు చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక రైస్ కుక్కర్ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. రెండు మూడు సార్లు బాగా కడిగి ఇంకా మినరల్ వాటరే పోసేస్తానన్నమాట. ఎందుకంటే మున్సిపల్ వాటర్లో ఒక్కొక్కసారి బోర్ వాటర్ కలుస్తూ ఉంటాయి అని చెప్పేసి మినరల్ వాటరే అలాగా వేస్తూ ఉంటాను. ఇంకా ఒకటికి రెండు చొప్పున అలాగా నీళ్లు పోసుకొని కొంచెం ఇలాగా పసుపు వేసేసి ఇలా చేస్తే మనం బయట వండినట్టుగా పప్పు ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత పచ్చిమిర్చిని అయితే ఇలాగా తొడిమెలు తీసేసి నీళ్ళల్లో వేస్తూ ఉన్నాను. కొంతమంది ఫ్రిడ్జ్లో తొడిమెలు తీసి పెట్టుకుంటారండి బాగుంటాయి అని చెప్పేసి. నేనైతే ఎప్పుడైనా కూడా తొడిమెలతో సహా అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ తీసేస్తాను. ఇంకా ఆ తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డల్ని ఇలాగా పెద్ద సైజులో కట్ చేసి అలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఒక రెండు టమాటా పళ్ళని ఈ విధంగా నాలుగు పచ్చాలుగా చేసేసి ఇలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత బచ్చలాకండి, ఒక పిడికెడే పిడికెడు బచ్చలాకు వచ్చిందనమాట. నీట్గా కడిగి అందులో వేస్తూ ఉన్నాను. బాగుంటుందండి ఈ పప్పు, అసలు చాలా టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలాగ అన్నీ వేసామన్నమాట. ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిరపకాయ, టమాటా, అలాగే బచ్చలాకు వేసేసి జస్ట్ మూత అట్లా పెట్టి విజిల్ తీసేయాలండి. విజిల్ తీసేసి కొంచెం ఆవిరి వచ్చేటప్పుడు మళ్ళీ మనం విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా అంత లోపల నేనేం చేశానంటే మునగాకును మనం ఒలుచుకోవాలి, అలాగే కొత్తిమీర కూడా నీళ్ళల్లో వేస్తే బాగుంటుందని చెప్పేసి కొంచెం అలాగా వేసేసాను. ఇంకా మునగాకును మామూలుగా అయితే దీనికి ఒక టిప్ ఉందండి. మనం ఎప్పుడైనా మునగాకు పొడి చేసుకోవాలి అంటే మునగాకు తెచ్చిన పాటిని క్లాత్లో పెడితే కొంచెం సేపు ఒక ఐదారు గంటలు అలా పెడితే మొత్తం ఊడొస్తాయి అన్నమాట. ఇంకా నేను అప్పటికప్పుడే వాడుకుంటూ ఉన్నాను కాబట్టి ఈ విధంగా ఒక జాలి గంటను తీసేసుకొని ఇలాగ పెట్టేసి ఈ విధంగా అంటూ ఉన్నాను. చాలా ఫాస్ట్గా వస్తుందండి. ఇదే ప్లేస్లో మనము పుదీనా అయినా చేసుకోవచ్చు, కరివేపాకు చేసుకోవచ్చు. కరివేపాకు అంటే మనం చేతితో ఈజీగా అనవచ్చు, అవసరం లేదు. పుదీనా వేసుకొని ఇలాగా జాలిగంటల టక్కినా అంటే మనకు ఆకులన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఆవిరి ఇలాగా వచ్చేటప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలండి. మనము మెయిన్గా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానిచ్చి సిమ్లో ఒక విజిల్ రానిచ్చిందనుకో పప్పు బాగా గట్టిగా తయారవుతుంది. మనకు చాలా బాగుంటుందండి, బయట చేసినట్టుగా ఉంటుందన్నమాట పప్పు.
ఇంకా ఇప్పుడైతే చెంబులో నీళ్లు పట్టుకుంటూ ఉన్నాను. చాలామంది ఇళ్ళల్లో ఇలాంటి చెంబులు ఉంటాయని అనుకుంటున్నానండి.
ఎంతమంది ఇళ్ళల్లో ఉన్నాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఏంటంటే పప్పు చేస్తూ ఉన్నాను, కానీ రసం ఈరోజు వాము రసం చేసుకుందామండి. మా చిన్నమ్మాయికి ఫుల్గా జలుబు దగ్గు అలాగా ఉన్నాయి కాబట్టి నేను ఏం చేశానంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలాగ నీళ్లు పోసేసి కాసేపు నానబెట్టాను.
ఇంకా ఇప్పుడు వాము రసం చేసుకోవటానికి ఈ విధంగా స్టెప్ బై స్టెప్గా పొడి తయారు చేసుకుందాము. ఫస్ట్ హాఫ్ కప్పు ధనియాలు వేసేసి కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్పు మిరియాలు వేసేసి కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్పు జీలకర్ర వేసేసుకొని వాటితో పాటుగా ఒక కప్పు వాము వేసేసుకోవాలి. వాము వేసేసేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పెన్నం శాఖకి ఇలాగ వేయించుకున్నామనుకో మంచి సువాసన వస్తుంది. వాటితో పాటుగా కొంచెం మనం మెంతులు వేసేసి వేయించుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. సో ఇలాగ అన్నీ మనము ఈ విధంగా ఈ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత పక్కన అన్నం అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇప్పుడు చల్లారినటువంటి దినుసులన్నింటినీ ఇలాగ ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పట్టేస్తాను. దినుసులన్నింటినీ ఒక మిక్సీ గిన్నెలో వేసేసి వాటితో పాటుగా ఒక స్పూను కారము అలాగే కొంచెంగా పసుపు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా కలరు. ఇలాగా మనము స్టెప్ బై స్టెప్గా వేయించుకున్నామనుకో మంచి సువాసన వస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా వాము రసం చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో ఈ విధంగా స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి స్టోర్ చేసుకున్నామనుకో మనకు రెండు మూడు నెలలైనా అలాగనే ఉంటుంది. కానీ ఏ రసంకైనా కూడా మనం రసం పొడి ఒక వారమో పదహైదు రోజులకు ఒకసారి కొట్టుకుంటేనే బాగుంటుందండి. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అన్నం రెడీ అయిపోయిందండి. కొంతమందికి ఉడికిందా లేదా మగ్గిందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఇలాగ కొంచెం నీళ్లు పోసేసి అన్నంని ఇలాగ పెట్టామనుకో ఎమ్మడే చురుక్కుమంటది, అంటే అంత శబ్దం వస్తుంది అనమాట. అప్పుడు మనకు అయినట్టు. అన్నం కాంతోలకి ఇలాగ నీళ్లు పోసేసి పెట్టండి, అలాగా అనదండి, అంటే మనకు లోపల తడి ఉన్నట్టు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు విజిల్ పోయింది. ఇలాగ ఈ పప్పులు మనం ఏం చేయాలంటే మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ తర్వాత కొంచెంగా చింతపండు, ఇంకా వాటితో పాటుగా మనము మెంతాకుంటే మెంతాకు వేసేసుకోవచ్చు, లేదు అంటే కొత్తిమీర అయినా కూడా వేసుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది ఈ పప్పు. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఎప్పుడైనా కూడా మనం బచ్చలాకు వట్టి కారంతో చేస్తాము, అలా కాకుండా ఇలాగ పచ్చిమిర్చి వేసేసి చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు వాము రసంకి చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును ఈ విధంగా బాగా పిసికి అందులో పోసేస్తూ ఉన్నాను. ఇది మనకు దగ్గులేసినా కానీ జలుబు చేసినా కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా వాటితో పాటుగా ఎక్స్ట్రా ఇంకా కొంచెం నీళ్లు పోసేసుకోవాలన్నమాట. అలాగే మనకు టేస్ట్ సమానంగా రావాలి అని అనుకుంటే కొంచెం బెల్లం వేసేసుకోవాలి. ఈ రసంకి కంపల్సరిగా బెల్లం ఉండాలండి. ఇంకా ఆ తర్వాత మనము కొట్టి పెట్టుకున్నటువంటి రసం పౌడర్ వేసేసాను. అలాగే కొంచెంగా ఉప్పు అలాగే కరివేపాకు వేసేసాను. ఈ విధంగా మనం వేసేసుకొని స్టవ్ మీద పెడితే అది బాగా మరుగుతూ ఉంటుంది. అంత లోపల ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. కాసింత ఉప్పు వేసేసి ఈ విధంగా ఎనుపుకుంటే చక్కగా పప్పు రెడీ అయిపోతుంది. ఇలాగ పప్పు చేసేసుకొని ఈ విధంగా పప్పును బాగా ఎనిపి మనము పప్పుకు పోపు పెట్టుకున్నామనుకో పప్పుకు తిరిగే ఉండదండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మామూలుగా పోపు పెట్టేసుకోవాలి కదా. చాలామంది మనం ఒక తప్పు పని చేస్తున్నామండి, ఎల్లిపాయలు మనం కట్ చేయకుండా అలాగనే వేస్తూ ఉంటే ఈ నడుమ చిడుతూ ఉన్నాయన్నమాట. నేను మొన్న వంట చేసేటప్పుడు అసలు ఎల్లిపాయ చిట్టి బయటికి పడిందండి. మనకు కళ్ళల్లో పడినా మూతి మీద పడినా అంతా బొబ్బలు బొబ్బలు వస్తుంది అనమాట. అలా చిట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. సో పోపు గింజలు వేసేసాను, అలాగే ఆయిలు, ఎల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చివర్లో కాస్త ఇంగువ వేసామనుకో అటు పప్పు రుచి ఇటు రసము రుచి అనే ఉద్దేశంతో అలాగా ఇంగువ వేసేసాను. ఇంగువ ఎంతమంది వాడతారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత కుక్కర్లో ఇలాగ పప్పు చేశాను. అత్తయ్య అసలు ఒప్పుకోరండి అని మొన్న మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు కుక్కర్లో ఇలా చెయ్యి, నువ్వు పక్కన చేసినట్టుగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పిపోయారు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా మీరు చాలా గ్యాస్ వేస్ట్ చేస్తున్నారండి, ఎందుకు కుక్కర్లో చేయొచ్చు కదా అని అంటూ ఉన్నారు. కానీ కుక్కర్ పప్పు కుక్కర్ పప్పే, పక్క పప్పు పక్క పప్పేనండి. ఇంకా ఆ తర్వాత రసంలో పోపు వేసాం కదా, చివర్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా ఆ తర్వాత పప్పుకి ఇలాగ గిన్నె కాల్చి పప్పు తీసామనుకో ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత వడ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడు వడ చేయడానికి నేను ఈ విధంగా అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. ఇలాగ నీట్గా కడిగేసి ఈ విధంగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత వాటిలోకి ఒక ఆరేడు పచ్చిమిర్చిని ఇలాగ తీసుకున్నాను. ఇవైతే కొంచెం పెద్దగా కారం లేవండి, మీరు మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. వాటితో పాటుగా కొంచెంగా అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, అలాగే జీలకర్ర వేసేసాను. అలాగే కొంచెం ధనియాలు, కొంచెం ఉప్పు వేస్తూ ఉన్నానండి. ఇలాగ వేసేసి మనము కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగా ఒక బాండీని స్టవ్ మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేయించుకోవటానికి అని చెప్పేసి ఇలాగ పోస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు వీటిలోకి మునగాకు తెచ్చుకున్నాం కదా, నీట్గా కడిగి పెట్టుకున్నాము. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కొంచెం మనం చిన్న సైజులోనే కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. పూర్తి ముదురుగా కాకుండా కొంచెం లేతగా ఉన్నటువంటి మునగాకు తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి అటుకులను ఇలాగా ఒక ప్లేట్లో వేసేసుకొని ఈ విధంగా ఇలాగ కలపాలండి. చూసారా ఎలాగ పొడి పొడిగా వచ్చాయో, అలాగనే ఉండాలండి. అప్పుడే మనకు ఆయిల్ పీల్చుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి మునగాకు, అలాగే కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, వాటితో పాటుగా కొత్తిమీర, అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము ఇందులోనే వేసేసాను. వాటితో పాటుగా కొంచెంగా పసుపు, అలాగే మనము వీటిలో కొంచెం ఆయిల్ వేసామనుకో చాలా బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత కొంచెం కారం వేసేసాను.
ఇంకా ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసాను. ఈ విధంగా అన్నింటినీ ఇలాగా సాధ్యమైనంత వరకు నేను కలిపినట్టుగా ఇలాగా కలుపుకోవాలండి. లాస్ట్లోనే మనకు కావాలి అనుకుంటే కొంచెం నీళ్లు పోసేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే, నేను చిన్న గుంత గరిటె చూపించాను కదా, సో అలాంటి గుంత గరిటెతో ఒక గుంత గరిటె శనగపిండి, ఒక గుంత గరిటె బియ్యం పిండి ఇలాగా వేసేసాను. ఇలాగా వేసేసిన తర్వాత ఈ విధంగా కొంచెం నీళ్లు వేసేసుకొని ఇలాగా కలుపుతూ ఉన్నానండి. మరి పొడి పొడిగా ఉన్నా కూడా మనం వడ చేసినా కూడా మొత్తం అంతా ఆయిల్లో వేసినాక విచ్చుకుంటుందన్నమాట. అలా కాకుండా మనం ఈ విధంగా శనగపిండి బియ్యపిండి వేయటం వల్ల మనకు వడ అనేది ఒక మంచి షేప్ వస్తుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చుకోవు, అలాగే మనకు కాల్చేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ విధంగా బాగా పిసికి ఇలాగా కలిపేశాను. ఇంకా ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసేసుకొని ఇలాగ అనేసి గట్టిగా రెండు చేతుల మధ్యలో ఇలాగ ఒత్తితే చాలండి. ఈ విధంగా మనకు వడ తయారవుతుంది. ఇంకా ఆ తర్వాత చుట్టూరు ఏమైనా చీలికలు ఉంటే ఇలాగ అనుకుంటే సరిపోతుంది. చూసారా వడ ఎంత బాగుంది కదా, ఇలాగనే చేసుకోవాలండి. ఇవి నిజంగా చాలా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇదే విధంగానే అన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదే విధంగా అన్నీ చేసేసాను. మొత్తము నాకు ఒక కప్పుకు వచ్చేసి పన్నెండో ఏమో వడలు అయ్యాయండి. చాలండి. ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇలాగ వడ చేసుకున్నామనుకో వెరైటీగా ఉంటుంది. లేదు సాయంత్రం వర్షం పడినప్పుడు అప్పటికప్పుడు మనం ఇలాగ వడ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ వేసేసి, వేసిన తర్వాత కదపకూడదండి, అలాగనే ఉంచి దానంతకు అవి పైకి వచ్చిన తర్వాత మనం ఇలాగ తిప్పేసుకొని వేసుకోవాలి. అంతేనండి, చాలా బాగా కాలుతాయి అన్నమాట. ఇవి కొంచెం ఎక్కువగా వేగినట్టు అనిపిస్తుంది నాకైతే, కానీ తినేటప్పుడు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. కానీ కరెక్ట్ కలర్ అంటే ఇదే చూడండి. ఇప్పుడు వేస్తూ ఉన్నాను కదా, వీటిలో నేను వేసుకున్నటువంటి ఆయిల్కి వచ్చేసి ఒక ఆరు కూడా వేసుకోవచ్చండి, హ్యాపీగా కాల్చుకోవచ్చు. ఈ వడలు క్రిస్పీగా ఉంటాయి, కొంతమందికి ఆయిల్ పట్టుకుంటాయని అనుకుంటూ ఉంటారు. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి, ఏమి ఆయిల్ అనేది పట్టుకోదండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇలాగా తిప్పేస్తూ ఉన్నాను చూడండి, ఈ కలర్లో ఉన్నప్పుడు తిప్పేసుకోవాలి, దానంతకవే పైకి వస్తాయి. ఇలాగా ఈ కలర్లో ఉండేటట్టు కాల్చుకోవాలండి. బంగారు వర్ణం వచ్చేలాగా ఇలాగా ఉండేటట్టు కాల్చుకుంటే మనకు ఆనియన్ అనేది మాడకుండా చూసుకోవాలి, అప్పుడు టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో.
అమ్మ, మన ఇంట్లో ఈరోజు వెరైటీ ఏంటి?
చూశారు కదండి ఇవాళ వీడియోలో మా ఇంటి వంటలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. తప్పకుండా అందరూ బచ్చలాకు వేసేసి, మామూలుగా ఒట్టి కారం వేసి చేస్తారు, నేనైతే పచ్చిమిర్చి వేసేసి ఇలాగా చేసేసాను. అలాగే వడలు ఇన్స్టెంట్గా వడలు ఇందులో కొంతమంది ఏంటంటే మెంతికూర వేసి చేస్తూ ఉంటారు, కొంతమంది మునగాకు వేసి చేస్తూ ఉంటారు. సో నేను చెప్పినట్టుగా మీరు తప్పకుండా ట్రై చేయండి, ఆయిల్ కూడా పీల్చుకోవు. ఇంకా అలాగే అమ్మ పంపించిన గారెలు, ఇవి అసలు ఆయిలే పీల్చుకోవండి. మన ఛానల్లో ఈ రెసిపీ కూడా తయారు చేసి చూపించాను. అలాగే మా చిన్నమ్మాయి తెచ్చుకున్నటువంటి పికిల్స్, నాకైతే పికిల్స్ సంగతి అంత పెద్దగా తెలీదు, మా చిన్నమ్మాయికి బాగా అవగాహన అనమాట. రీల్స్ చూస్తూ ఉంటుంది ఎప్పుడు, కాబట్టి టక్కున పెట్టేసుకుంటుంది. ఇలా ఇంటికి వచ్చినప్పుడు కూడా పెట్టుకుంటుంది చూడండి, ఎంత ధైర్యం ఈ పిల్లకి. ఇంకా వాము రసం మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న కోరిక అండి, మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందన్నమాట, Sakhi Diaries. సో తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. అందులో చిన్న చిన్న టిప్స్ అయితేనేమి, సింపుల్ రెసిపీస్ అయితేనేమి చాలా అంటే చాలా బాగా చూపిస్తూ ఉన్నాను. తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. ఈ ఛానల్లో మీరు నన్ను ఏ విధంగా సహకరించి ముందుకు పంపించారో అదే విధంగానే ఇన్స్టాగ్రామ్ను ముందుకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను.
దీని రివ్యూ వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో రీల్ పెడతాం ఫ్రెండ్స్ మేము, బాగుందా పా బాగాలేదా, మీరు కొనచ్చా లేదా అనేసి. ఓకేనామా?
Okay okay done. అత్త వడ టేస్ట్ చూద్దురా.
ఏంటి?
వడ వడ కూర్చుంటావా?
బాగుంది. అదే మునగాకు.
మునగాకు అటుకులు వేసి చేసిన, బాగుందా?
బాగుంది.
ఇంకా ఈరోజు మా మున్ని రాలేదండి. సరే ఇంకా మామూలుగా నైట్ పడుకునేటప్పుడే వంటగదంతా తుడుచుకున్నాను, ఇంకా ఉదయాన్నే పూజ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇలాగా సడన్గా రానప్పుడు నాకైతే ఈ రోబో చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఇంకా కింద క్లాత్ మాత్రము నీట్గా పిండి ఆరబెట్టినాను అనమాట. ఇంకా దీనికి పెట్టేసుకొని ఇలాగా బాక్స్ పెడుతూ ఉన్నాను. అండ్ ఈరోజు నా బాధ ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నిన్నటి వీడియోలో మీకు మెడ నొప్పులు ఎందుకు వస్తున్నాయండి, సాఫ్ట్వేర్ల కన్నా మీకేమన్నా ఎక్కువనా అని అంటూ ఉన్నారు. నిజమేనండి, సాఫ్ట్వేర్లు ఏ విధంగా కష్టపడతారో మేము కూడా అదే విధంగానే కష్టపడతాము. మా ముందర సెల్లు మేము ఇలాంటి ఫ్యామిలీ వ్లాగ్స్ చేయాలి అంటే మూడు నాలుగు గంటలు మేము కష్టపడాలి. ఎడిటింగ్కి ఎంత కష్టపడతామంటే కనీసం అంటే రెండు మూడు గంటలు కూర్చొని ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఒక గంట, మళ్ళీ కటింగ్ కట్టుకోవడము, మళ్ళీ అప్లోడ్ చేయడము, తమ్నేల్ పెట్టడము, చాలా ప్రాసెస్ అండి. ఎవరైనా కూడా ఏ యూట్యూబర్ని తక్కువ అంచనా వేయకండి, కష్టం ఉంటుంది. దాని వలన మళ్ళీ వాటి నష్టాలు కూడా ఉంటాయండి. మెడ నొప్పులేమి, చేతులు అసలు చేతిలో సెల్లు పెట్టుకొని ఎడిటింగ్ చేయడం వల్ల చాలా హీట్ అవుతుందండి. ఎన్ని గంటలో నిలబడాలండి ఒక్క రెసిపీ చేయాలి అనుకో. ఈరోజు సపోజు ఇదే వంటలు మనం మామూలుగా ఫట్ ఫట్ ఫట్న చేసేస్తే అరగంటలు అయిపోతాయండి. అదే వీడియో పెట్టుకొని చేస్తే గాన మేము పన్నెండున్నరకు మొదలు పెడితే కనీసం అంటే రెండున్నరకు మూడుకి అయిపోయిందండి.
అత్తమ్మ వాళ్ళకి పప్పు రసం టక్కున చేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వడ చేశానండి. రోజువారీ వంటలే చూపిస్తే మీకు బోరు కొడుతుంది, వెరైటీగా ఇలా వడ చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఎక్స్ట్రా మేము నిలబడి మేము తిండి తినేది కూడా మూడున్నరకు తింటామండి. అంతలా ఉంటుందన్నమాట యూట్యూబ్ అంటే. నిన్న ఒకరు కామెంట్ పెట్టారు కాబట్టి దానికి నేను ఈ విధంగా చెప్తూ ఉన్నాను, ఏమి అనుకోవద్దండి. సంతోషమైన దుఃఖమైన మీతోనే షేర్ చేసుకుంటాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.